హాయ్ అండి, ఈ బ్లౌజ్ నెక్ని చాలా ఈజీగా శారీలో వచ్చిన బార్డర్ తోటి స్టిచ్ చేశాను. ఇక్కడ నేను ఎలా స్టిచ్ చేయాలో చూపిస్తున్నాను. ఇక్కడ నడుం బెల్ట్ సపరేట్ వేయకుండా కొంచెం main fabric cloth excess cut చేసుకున్నాను. నడుం బెల్ట్ ఎంతైతే మనం ఫోల్డ్ చేసి స్టిచ్ చేస్తామో అంత చివర్న ఒకసారి ఈ విధంగా ఫోల్డ్ చేసి స్టిచ్ చేయాలి. ఇలా స్టిచ్ చేయడం వల్ల ఏమవుతుందంటే మనం ఫోల్డ్ చేసినప్పుడు కుట్టేటప్పుడు డైరెక్ట్ స్టిచ్ చేసేయచ్చు అనమాట. మళ్ళీ అక్కడ ఫోల్డ్ చేసి స్టిచ్ చేయాల్సిన పని లేకుండా ఫస్ట్ చివరన ఒకసారి ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత దీని మీద లైనింగ్ పీస్ పెట్టి ఇలాగా ఓపెన్ చేసి పెట్టి మనం లైనింగ్కి అటాచ్ చేయట్లేదు. కుట్టేటప్పుడు మనం పై అటాచ్ చేసినట్టు పైకి కనపడదు, కానీ లైనింగ్కే అటాచ్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ ఈ విధంగా మెయిన్ ఫ్యాబ్రిక్ మనం ఎంతవరకు ఫోల్డ్ చేస్తామో అంతవరకు ఫోల్డ్ చేసేసి ఈ లైనింగ్ మీద అటాచ్ పడేలాగా కుట్టాలి. అంటే
ఇలా పెట్టేటప్పుడు ఇక్కడ వి ఫోల్డింగ్ ఉంది చూస్తున్నారు కదా, ఆ ఫోల్డింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ ఫోల్డింగ్ కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకొని కరెక్ట్గా మెయిన్ ఫ్యాబ్రిక్ తీసేసి జస్ట్ ఓన్లీ లైనింగ్ మీదే ఈ అటాచ్ పడేలాగా ఈ విధంగా స్టిచ్ చేయాలి. అప్పుడు ఏంటంటే మనం వేరే క్లాత్ అటాచ్ చేయాల్సిన పని లేదు, మనం కుట్టాము అని కూడా బయటికి తెలియదు. నడుం బెల్ట్ అలా వస్తుంది అనమాట, హెమ్మింగ్ చేయాల్సిన పని లేదు. ఈ విధంగా లైనింగ్ మీద అటాచ్ చేసేయాలి డైరెక్ట్గా. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ప్లీజ్ ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చాలా ఈజీగా బార్డర్లోని బ్లౌజ్లోని బార్డర్ తోటే ఈ మోడల్ అనేది స్టిచ్ చేశాను. ఇక్కడ ఈ వీ నెక్ మొత్తము కూడా ఈ విధంగా అరేంజ్ చేసేసి ఇప్పుడు ఫోల్డింగ్ కరెక్ట్గా ఉందో లేదో చూసుకొని నడుం బెల్ట్ మొత్తము సరి చేసేసుకొని మొత్తం నెక్ చుట్టూతూ స్టిచ్ చేసేయాలి. నెక్ అలానే ఆర్మ్ హోల్స్ కూడా మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ రెండు అటాచ్ చేసేయాలి. ఇప్పుడు నడుం బెల్ట్ వేయడం కంప్లీట్ అయిపోయింది అనమాట. ఈ విధంగా మొత్తము అటాచ్ చేసేసినాక అటాచ్ చేసుకోవాలన్నమాట. సరి చేసుకొని ఇక్కడ షోల్డర్ దగ్గర కరెక్ట్గా ఉందో లేదో చూసుకొని కరెక్ట్గా ఉంది చూస్తున్నారు కదా. ఫోల్డింగ్ వరకే మనం ఫోల్డ్ చేసాము. ఫోల్డింగ్ ఎంతవరకు ఎక్కువ ఎక్సెస్ క్లాత్ పెట్టామో అంతవరకే ఫోల్డ్ చేసి లైనింగ్కి అటాచ్ చేశాను అంతేను. ఇప్పుడు నెక్ స్టిచ్ చేసేస్తున్నాను. మెయిన్ ఫ్యాబ్రిక్కి లైనింగ్ నెక్ అటాచ్ చేసేస్తున్నాను. ఇది వి అండి. ఈ నెక్ పొడవు వచ్చేసి 10.5 ఇంచెస్ పెట్టాను అన్నమాట. నేను ఈ మోడల్ నాకు కస్టమర్ ఈ మోడల్ కుట్టాలని చెప్పి ఫోటో పంపారన్నమాట. దాని ప్రకారం నేను స్టిచ్ చేస్తున్నాను.
ఇక్కడ నాకు డిజైన్ ఏంటంటే బార్డర్ 2 కలర్స్ ఇచ్చాడు, 2 కలర్స్ షేడ్ వచ్చింది. సో ఒక కలర్ నెక్కేసి ఇంకో కలర్ ఏమో సేమ్ పోట్లీ బటన్స్ చిన్న చిన్నగా పెట్టాను అనమాట. అక్కడక్కడ ఉన్న క్లాత్ తోటే పెట్టాను, ఎక్కువ క్లాత్ వేరే క్లాత్ ఏమీ తీసుకొచ్చి దీనికి యాడ్ చేయలేదు. సో ఈ విధంగా ఎక్సెస్ నెక్ కట్ చేసేసుకొని, అంటే లోపల నెక్ మొత్తం కట్ చేసేసి, ఇదిగోండి మనం నడుం బెల్ట్ వేసాం కానీ బయటికి కనిపించదు. ఇప్పుడు ఇది బార్డర్స్ అనమాట, ఇది 2 బార్డర్స్. సో నేను ఏం చేస్తానంటే ఈ గ్రీన్ కలర్ ఉన్నది ఈ నెక్కి వేసి ఈ కలర్ ఏమో పోట్లీ బటన్స్ పెట్టాను అనమాట. ఇప్పుడు రెండు సపరేట్ చేసేసాను. సపరేట్ చేసేసాక ఇక్కడ ఈ కలర్ ఉంది చూస్తున్నారు కదా, దీన్ని ఈ వీ నెక్కి ఎట్లా అటాచ్ చేద్దామని చెప్పి ఇక్కడ ఈ వీ దగ్గర నుంచి ఇలా స్ట్రైట్గా ఒక జాయింట్ వేసామనుకోండి, మనకి ఓపెన్ చేస్తే వీ లాగా వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ ఇది క్లాత్ కొంచెం సరిగా లేదు, అందుకనే ఈ క్లాత్ని కొంచెం పక్కకు జరిపి స్టిచ్ చేశాను అనమాట. ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, ఇది ఇలాగా క్రాస్గా అటాచ్ చేస్తే మనకు ఓపెన్ చేస్తే వీలా వచ్చేస్తుంది. ఇదిగోండి చూస్తున్నారు కదా ఎంత ఈజీగా వీ షేప్ వచ్చేసిందో. ఇప్పుడు ఈ కింద క్లాత్ మొత్తాన్ని కట్ చేసేసాను. కట్ చేసి ఇది లోపల వైపు నుంచి అటాచ్ చేస్తున్నాను, ఎందుకంటే మనం బయటికి తిప్పినప్పుడు ఈజీగా ఉంటుందన్నమాట, మంచి వైపుకి వచ్చేస్తుంది. ఇది లోపల వైపుకు ఈ విధంగా అరేంజ్ చేసేసి, ఇక్కడ మీకు కదులుతుంది అనుకుంటే ఇక్కడ ఒక బాల్ పిన్ పెట్టేసుకోండి, కరెక్ట్గా సరిపోయింది బార్డర్ నెక్కి. ఇప్పుడు దీని మీద ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు మనం ఎలాగూ బ్లౌజ్కి నెక్ పీస్ జాయిన్ చేస్తాం కదా, అలానే సేమ్ యాస్టీస్ నేను బార్డర్ ఈ విధంగా జాయిన్ చేస్తున్నాను అనమాట. చాలా నీట్ ఫినిషింగ్ వచ్చింది బ్లౌజ్ మొత్తం కంప్లీట్ అయినాక. ఓన్లీ బార్డర్ ఓన్లీ, నేను బ్యాక్ పార్ట్ ఓన్లీ మీకు చూపిస్తున్నాను. హ్యాండ్స్కి ఏమో చిన్నగా కుచ్చులు పెట్టి స్టిచ్ చేశాను, అంచున్నా సరేను అంచు కింద, అది లుక్ బాగుంది. ఇన్విజిబుల్ కుచ్చులు పెట్టాను అనమాట. మీకు వీడియో నా ఛానల్లో ఇంతకుముందు వీడియో అప్లోడ్ చేశాను చూడండి. ఇప్పుడు నెక్ చుట్టూతూ ఈ బార్డర్ అటాచ్ చేసేసి, నేను మంచి వైపు అటాచ్ చేయలేదు, back side lining side attach చేసాను ఈ బార్డర్ని. ఇప్పుడు ఇక్కడ ఎక్సెస్ కట్ చేసేసి వీ దగ్గర మటుకు చిన్న టక్ ఇచ్చేసాను అంతేను, ఇంకేం అవసరం లేదు. ఇంకెక్కడా కూడా మీరు కట్ చేయాల్సిన పని లేదు, ఎందుకంటే స్ట్రైట్ నెక్కే కాబట్టి. రౌండ్స్ అయితే రౌండ్స్ దగ్గర నెక్ దగ్గర కట్ చేయాలి. ఇక్కడ ఓన్లీ వి ఒక్కటే కోణం ఉంది కాబట్టి అక్కడ ఒక్కటే కట్ చేశాను. ఇప్పుడు దీని మీద ఒక స్టిచ్ వేసేసుకుంటే నీట్గా ఉంటుందన్నమాట.
ఇప్పుడు మంచి వైపుకి ఈ బార్డర్ అనేది వచ్చేసింది, చూస్తున్నారు కదా. ఇప్పుడు దీన్ని ఒకవైపు స్టిచ్ చేసేసాక ఇక్కడ వి అయితే షార్ప్గా వచ్చింది. ఇలా షార్ప్గా రావాలంటే కంపల్సరీ చిన్నగా కట్ పెట్టుకోవాలి లోపల వైపు అటాచ్ చేసిన చోట, అప్పుడే ఈ కోణాల దగ్గర నీట్గా వస్తుంది అనమాట. ఇప్పుడు ఒకవైపు ఇలా అటాచ్ చేసేసాము, ఇంకోవైపు కూడా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసేసుకోవచ్చు. బట్ ఇంకొక బార్డర్ ఉంది, దాన్ని ఎందుకు వేస్ట్ చేయడం. బట్ మోడల్ కూడా ఉందండి ఆ ఫోటోలో, పోట్లీ బటన్స్ అక్కడక్కడ. సో దానికోసం నేను ఇంకో బార్డర్లోని కలర్ ఉంది కదా కాబట్టి చిన్న చిన్నగా కట్ చేసి పోట్లీ బటన్ స్టిచ్ చేశాను. ఇది ఇలా లోపలికి ఫోల్డ్ చేసి స్టిచ్ చేసేసుకోవచ్చు కావాలి అనుకుంటే, బట్ నేను పోట్లీ బటన్స్ వేసాను అనమాట. ఇంత వెడల్పుతో ఫోల్డ్ చేసి ఒకసారి ఐరన్ చేసేసుకుంటే అది కదలదు, అలానే ఉంటుంది. సో ఇంకో కలత ఉంది కదా, దాన్ని ఈ విధంగా నాలుగు పలకల ముక్క, నాలుగు పలకలుగా ఎన్ని వీలుంటే అన్ని, నాకైతే మొత్తము 18 వచ్చినాయి, 8 8 16 వచ్చినాయి అనమాట. అంటే ఒక సైడ్ 8 ఇంకొక సైడ్ 8 అలా స్టిచ్ చేశాను. ఈ విధంగా పోట్లీ బటన్స్ మీకు ఆల్రెడీ వచ్చే ఇంతవరకు చూస్తున్నారంటే పోట్లీ బటన్స్ చుట్టడం వచ్చు. సో మీకు కావాలి అనుకుంటే నా ఛానల్లోని వీడియోస్ చాలానే ఉన్నాయి పోట్లీ బటన్స్ వీడియోస్. ఇప్పుడు ఈ పోట్లీ బటన్స్ అక్కడక్కడ ఫస్ట్ ఎక్కడెక్కడ అరేంజ్ చేసుకోవాలో అంటే కొంచెం ఈక్వల్ డిస్టెన్స్లో అటాచ్ చేసేసాను అనమాట. అటాచ్ చేయలేదు, అరేంజ్ చేశాను. అరేంజ్ చేశాక కరెక్ట్గా ఉన్నాయా లేదా అటు ఇటు చూసుకొని తర్వాత అటాచ్ చేసేసాను అనమాట. ఫస్ట్ మనం అరేంజ్ చేసుకున్న పోట్లీ బటన్స్ కొన్నే కాబట్టి సరిపడా ఉన్నాయా లేదా ఒక అందాజాగా ఇక్కడ నేను కొంచెం డిస్టెన్స్తో ఇలా ఫస్ట్ నెక్ చుట్టూతో అటాచ్ పెట్టుకొని అరేంజ్ చేసుకొని తర్వాత అటాచ్ చేశాను. డబల్ ఫుట్ తోటే నేను ఈ పోట్లీ బటన్ స్టిచ్ చేసేస్తున్నాను. చూస్తున్నారు కదా, అది స్పాంజ్ లానే ఉంటుంది కాబట్టి ఈ పోట్లీ ఈ బాల్స్ డబల్ ఫుట్తోనే అటాచ్ చేసేసుకోవచ్చు. సింగిల్ ఫుట్తో ఏమీ మనం పాదం మార్చి అటాచ్ చేయాల్సిన పని లేదు. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత ఈజీగా పోట్లీ బటన్స్ అటాచ్ చేసేసుకోవచ్చో. ఇలాగా నెక్ చుట్టూ కూడా ఇటు 8 అటు 8 రెండు ఉన్న పోట్లీ బటన్స్ సర్దేసేసి అటాచ్ చేసేసాను అనమాట. ఫినిషింగ్ అయితే చాలా బాగా వచ్చింది నీట్గాను. మన శారీలో బ్లౌజ్ పీస్లో వచ్చిన బార్డర్ తోటే ఇంత నైస్ లుక్ తోటి నీట్ ఫినిషింగ్ తోటి మనం బ్లౌజ్కి మోడల్ అనేది స్టిచ్ చేసుకోవచ్చు. ఇలాగ వన్ సైడ్ అటాచ్ చేసేసిన తర్వాత ఇంకొక సైడ్ కూడా ఈ విధంగానే అటాచ్ చేసేసుకోవాలి. మీకు కనుక ఈ వీడియో అర్థమైతే నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే ఛానల్లోని వీడియోస్ ఒకసారి అబ్జర్వ్ చేసి మీకు కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు యూస్ఫుల్గా ఉంటుంది కంటెంట్, మీకు అర్థమయ్యే విధంగానే ప్రతి వీడియో కూడా నేను అప్లోడ్ చేశాను. అంతేనండి ఈ వీడియో. మీకు కనుక ఈ నెక్ నచ్చితే ప్లీజ్ కామెంట్ చేయండి, అలానే లైక్ చేయండి. ఇంకా లాస్ట్లో ఈ నడుం దగ్గర డార్స్ అనేది వేసుకోవాలి కదా, ఒక డార్స్ వేసాక ఇంకొకటి కూడా సేమ్ ఇంతే మెజర్తో ఉండాలి కాబట్టి ఇటు సైడ్ కూడా అదే షోల్డర్ మిడ్ పాయింట్లో నుంచి ఫోల్డ్ చేసుకొని ఇదంతా అయితే కుట్టామో అంతే ఇలా కుట్టేసుకోవటమే రెండు వైపులా కూడాను. అంతేనండి బ్లౌజ్ backneck మోడల్. నచ్చితే లైక్ చేయండి. Thank you.